హాయ్ అండి, నమస్తే. SS కలెక్షన్స్కి స్వాగతం. టుడే అన్ని ఫ్యాన్సీ శారీస్, మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఆల్ మిక్స్డ్ కలెక్షన్ అయితే ఉంది. డోలా ఉన్నాయి, అన్నీ కాస్ట్లీ ఐటమ్సే మంచి రీజనబుల్ ప్రైజెస్లో అయితే వచ్చాయి చూడండి. మంచి ఇది వచ్చేసరికి జార్జెట్ అండి, బాగుంది అసలు, చాలా సాఫ్ట్ ఉంది. ఇలా అయితే వస్తుంది, బాగా షైన్ అవుతుంది ఫ్యాబ్రిక్, బాగా సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్ మాత్రం. ఇలా ఫ్లవర్స్ వచ్చాయి, లైట్ పింక్ కలర్ ఫ్లవర్స్ వచ్చాయి. ప్లస్ ఇక్కడ అక్కడ పాయిల్ ప్రింట్ అయితే వచ్చింది. ఓపెన్ చేస్తా చూడండి. శారీ విత్ బ్లౌజ్ వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది, ఇక్కడ పాయిల్ ప్రింట్ అయితే వచ్చింది. 630 కటింగ్ అయితే ఉంటుందండి. ఇవన్నీ బ్రాండెడ్ శారీస్ కదా, కానీ 6 మీటర్స్ అని చెప్తున్నాను నేను. శారీ విత్ బ్లౌజ్ కలిపి 6 మీటర్స్ ఉంటుందండి. ఇవి మిస్టేక్ ఏంటంటే miss print sarees, printing miss అవ్వడం కానీ, ఏదైనా జెరీ వీవింగ్ కానీ, ఇలా ఏదైనా సంథింగ్ మిస్టేక్ ఉంటుంది. దీని ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా అయితే ఇస్తున్నాను. కలర్ వచ్చేసరికి పింక్ కలర్ కాంబినేషన్ అండి. Pink colour combination, dark pink colour, ఓకేనా? ఇలా అయితే వస్తుంది. మీకు ఏదైనా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఓన్లీ 399 ప్లస్ షిప్పింగ్ అండి. నేను ఒక వీడియో రిలీజ్ చేశాను, ఒక వీడియోలో ఎక్కువ పీసెస్ చూపించలేకపోతున్నాను, అందువల్ల అయితే ఈరోజు ఇంకొద్దిగా యాడ్ చేసి అయితే చూపిస్తున్నాను. కలర్ కాంబినేషన్ కూడా చూడండి ఎంత బాగుందో, చాలా డిఫరెంట్గా ఉంది. డోలా ఫ్యాబ్రిక్ వచ్చింది, ఇలా జెరీ బార్డర్ అయితే వచ్చింది, చాలా బాగుందండి ఫ్యాబ్రిక్. శారీ విత్ బ్లౌజ్ కలిపి 6 మీటర్స్ ఉంటుంది. ఇదే మిస్ప్రింట్ శారీస్ అండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది చూడండి, మిస్ప్రింట్ శారీస్. అదొక్కటి జాగ్రత్తగా విని బుక్ చేసుకోండి. ఏదైనా వీవింగ్ మిస్టేక్, జెరీ మిస్టేక్ కానీ, లేదా ప్రింటింగ్ మిస్టేక్ కానీ, లేదా హెవీగా ప్రింట్ రావడం కానీ, ఇలాంటివి ఏదన్నా వస్తుంది అనమాట. దానికి ఓకే అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. పైట్ చెంగు వచ్చేసరికి ఇలా వచ్చింది, కాస్త హెవీగా అయితే వచ్చింది. శారీ మొత్తం ఇలా వచ్చింది మనకి. కలర్ కాంబినేషన్ కూడా చూడండి, ఇప్పుడు కరెక్ట్ కలర్ కనిపిస్తుంది మీకు. వైలెట్లోనే కాస్త డిఫరెంట్గా ఉందండి కలర్, చాలా బాగుంటుంది, డిఫరెంట్ కలరు. ఈ డిజైన్ అయితే వచ్చింది, మీకు కరెక్ట్ కలర్ కనిపిస్తుంది. ఓకే అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 7075548878కి అయితే వాట్సాప్లో అయితే స్క్రీన్ షాట్ పెట్టండి. కాల్స్ అయితే చేయొద్దండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. మీరు బుక్ చేసుకున్న అంటే ఇవాళ బుక్ చేసుకున్నారనుకోండి, 2 డేస్కి అయితే షిప్పింగ్ అయితే జరుగుతుంది అనమాట. ఇది డోలా ఫ్యాబ్రిక్, ఓకేనా? ఫ్యాబ్రిక్ వినండి, ఫ్యాబ్రిక్ అవన్నీ విని మీకు ఓకే అయితేనే బుక్ చేసుకోండి. మిస్ప్రింట్ శారీస్ అండి, ఫ్రెష్ అయితే కాదు. మిస్ప్రింట్ శారీస్, డ్యామేజెస్ ఉండవు, కానీ ప్రింటింగ్ మిస్టేక్ అయింది అనమాట. ఇది మాత్రం బ్రాండెడ్ జార్జెట్ అండి, చాలా బాగుంది అసలు ఫ్యాబ్రిక్, చాలా బాగుంది అసలు, రబ్బర్లా ఉంది జార్జెట్. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఆఫ్ వైట్ మీద ఇలా ఫ్లవర్స్ వచ్చాయి, లైట్ కలర్ క్లాసీగా ఉంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా థిక్ కలర్ అయితే వచ్చింది. ఇది సేమ్ కలర్ కనిపిస్తున్నాయండి వీడియోలో, సేమ్ వస్తుంది.
శారీ మొత్తం ఇలా వస్తుంది మనకి. మంచి ఫ్లవర్స్, ఆఫ్ వైట్ మీద ఫ్లవర్స్ అయితే వచ్చాయి. చాలా క్లాసీగా ఉంది. 6.5 మీటర్ అయితే ఉంటుందండి. ఇదిగోండి చూడండి, కొద్దిగా ఈ ప్రింటింగ్ అనేది ఇక్కడ అయింది. ఇలాంటివి ఎక్కడన్నా మిస్టేక్స్ వస్తాయండి, దానికి ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే బుక్ చేసుకోండి. ఇవి no return, no exchange, only damage ఉంటేనే రిటర్న్ అనేది ఉంటుంది. అది కూడా చెక్ చేసే పంపిస్తాను, డ్యామేజ్ అయితే ఏం ఉండవు. వీటిలో ఏంటంటే 90% శారీస్ ఫ్రెషే వస్తాయండి. ఏదన్నా ఒక 10%, 100లో 90 చీరలు ఫ్రెష్ ఉంటాయి. ఒక 10 చీరలు మాత్రం ఇలా మిస్ప్రింట్స్, మిస్టేక్స్ అవి ఏ ఒకటి కలిపి వస్తాయి అన్నమాట. మరీ హెవీగా మిస్ప్రింట్ ఉంటే మాత్రం మీకైతే పంపించను, మెన్షన్ చేస్తాను. లైట్ మిస్ప్రింట్ ఉంటే మాత్రం పంపించేస్తాను. ఫస్ట్ చూపించాం కదా పింక్ కలర్ కాంబినేషను, దాంట్లోనే డార్క్ నెమలి పింఛం బ్లూ అలా మీకైతే వీడియోలో కరెక్ట్ కలర్ కనిపిస్తుందండి. ఆ కలర్ అయితే వచ్చింది. ఓకేనా, చాలా బాగుంటుందండి ఫ్యాబ్రిక్ మాత్రం ఆలోచించే పని లేదు. ఇవన్నీ కాస్ట్ ఎక్కువయ్యే మిస్ప్రింట్ రావడం వల్ల అయితే మనకి ఈ ప్రైస్ అయితే పట్టింది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది. ఇది పాయిల్ ప్రింట్ అండి, జెరీ అయితే కాదు, పాయిల్ ప్రింట్ పోదు ఈ క్లాత్ మీద. ఇదిగోండి గోల్డెన్ లైన్లా వచ్చింది. ఇప్పుడు వస్తున్న పాయిల్ ప్రింట్లా కాదు, బాగా కొంచెం స్టిఫ్గా ఉంది ప్రింటింగ్ అనేది. ఇలా ఫ్లవర్స్ అనేవి వచ్చాయి, చాలా బాగుంది కలర్ కాంబినేషను. మీకు ఎవరికైనా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అన్ని ఫ్యాన్సీ శారీస్, జార్జెట్ ఫ్యాబ్రిక్, చాలా బాగుంది. 399 ప్లస్ షిప్పింగ్ అయితే పడుతుందండి. పోస్టల్ వచ్చేసరికి 50 రూపీస్ పడిద్ది. 399 ప్లస్ షిప్పింగ్ అయితే పడుతుంది. పోస్టల్ వచ్చేసరికి 60 రూపాయలు పడుతుంది సింగిల్ శారీకి. డిటీడీసీ వచ్చేసరికి 80 రూపాయలు అయితే పడుతుంది. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది అసలు. కట్టుకున్నా కానీ చాలా క్లాసీగా బాగుంటుందండి అసలు. కలరు డార్క్ కలరు చాలా బాగుంది. మీకు వీడియోలో కరెక్ట్ కలర్ కనిపిస్తుంది. ఓకే అయితే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. శారీ అవైలబుల్ ఉందనగానే అమౌంట్ అయితే పే చేసేసేయండి. మళ్ళీ పక్కన పెట్టండి అది ఇది అంటే మాత్రం ఉండవు అనమాట. ఇవన్నీ మిస్ప్రింట్ శారీస్ కాబట్టి ఓన్లీ సింగిల్ సింగిల్స్ వస్తాయి మనకి. ఒక 5-6 అయితే తీసుకోండి, వాటిలో ఏది అవైలబుల్ ఉంటే అది తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇవన్నీ ఓన్లీ సింగిల్స్ మాత్రమే ఉంటాయండి. చూడండి బ్లౌజ్ ఇలా వచ్చింది, పాయిల్ ప్రింట్ అయితే వచ్చింది, చాలా బాగుంది. ఈ ప్రింటింగ్ బాగా గట్టిగా ఉందండి, చాలా గట్టిగా ఉంది. ఇది పోదు, చాలా బాగుంది. శారీ చూడండి ఎంత బాగుందో, ఫ్యాన్సీ శారీ. పైట్ చెంగు వచ్చేసరికి అంత హెవీగా అయితే వచ్చింది. ఇది చాలా బాగుందండి. ఎవరికైనా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకోండి. 7075548878కి అయితే వాట్సాప్లో అయితే స్క్రీన్ షాట్ పెట్టండి. కాల్స్ అయితే చేయొద్దండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. పోస్టల్ వేయమన్నా పోస్టల్ వేస్తాను, డిటీడీసీ వేయమన్నా డిటీడీసీ అయినా వేస్తాను.
మీకు ఏది కావాలంటే అదైతే పంపిస్తాను, ఓకేనా? పోస్టల్ అయితే 60 రూపాయలు పడుతుంది సింగిల్ శారీకి, డిటీడీసీ అయితే 80 పడుద్ది. మీకు ఏది కావాలంటే అదైతే పంపిస్తాను. కలర్ కాంబినేషన్ అయితే చూడండి. ఇవే కాదండి, ఇంకా డిజైన్స్ ఉన్నాయి. నేను ఒక డిజైన్లో కలర్స్ అనేవి చూపించేస్తున్నాను అనమాట. ఇంకా డిజైన్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి కలర్స్. స్కిప్ చేయకుండా చూడండి, చివరి దాకా చూడండి, చాలా బాగుంటాయి డిజైన్స్. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది, శారీ మొత్తం ఇలా వస్తుంది చూడండి. ఫ్యాబ్రిక్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ మాత్రం. 800 పైన ఉన్నాయి శారీసే కానీ తక్కువ అయితే కాదు, చాలా బాగున్నాయి శారీస్. 399 ప్లస్ షిప్పింగ్. 800 ప్లస్ ఉన్నాయి, 1000 ప్లస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఏదైనా సరే 399 ప్లస్ షిప్పింగ్ అయితే పడుతుంది. అదో మిస్ప్రింట్ మాత్రం గమనించుకోండి, miss print sarees కాబట్టి మిస్ప్రింట్ వస్తాయి. దానికి ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. 10 చీరలు అదే చెప్పా కదా, ఏదన్నా ఒకటే అర చీరకి రావచ్చు, దానికి ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. చూడండి ఎంత బాగుంది అసలు, 1000 దాకా ఉంటుందండి శారీ కాస్ట్. చాలా బాగుంది. ఇలా జెరీ లైన్స్ వచ్చాయి, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి కొద్దిగా జెరీ మిస్టేక్, ఇది అసలు కనిపించదు కానీ నేను చెప్తున్నాను మీకు ఓకే అయితేనే తీసుకుంటారనేసి. ఒక చిన్న మిస్టేక్ ఉన్నా కానీ నేను మెన్షన్ చేస్తానండి, ఏదన్నా చిన్న మిస్టేక్ ఉన్నా నేను మెన్షన్ చేస్తాను. ఓకే అయితేనే తీసుకుంటారు, ఇంకా వద్దనుకుంటే నా దగ్గర అయిపోయిద్ది, పేమెంట్ అనేది రిటర్న్ వేస్తాను అనమాట. బై మిస్టేక్ నేను చూడకుండా వస్తే మాత్రం రిటర్న్ తీసుకుంటాను, డ్యామేజ్ వస్తే. ఓకేనా? బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది. మంచి గ్రీన్ విత్ మెరూన్ కలర్ కాంబినేషన్లో అయితే ఇలా జెరీ బార్డర్ వచ్చింది, బాగా షైన్ అవుతుందండి. ఇది వచ్చేసరికి కొద్దిగా ఇదిగోండి ఇలా మిస్టేక్ వచ్చింది. మీకు ఏదైనా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకోండి. నేను డిస్పాచ్ చేసేటప్పుడు అయితే చెక్ చేసి చెప్తానండి. ఫస్ట్ అయితే మీరు శారీ అవైలబుల్ ఉందనగానే పేమెంట్ అయితే వేసేసేయండి. శారీ మొత్తం ఇలా వస్తుంది డిజైన్. ఫస్ట్ శారీ అవైలబుల్ ఉందనగానే పేమెంట్ వేసేసేయండి. నేను డిస్పాచ్ చేసేటప్పుడు మీకు రిమార్క్స్ ఏమన్నా ఉంటే మెన్షన్ చేస్తాను. ఓకే అయితే తీసుకోండి, లేకపోతే మీ అమౌంట్ అనేది మీకు రిఫండ్ చేసేస్తాను. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. పోస్టల్ అయితే ఒక 10 డేస్ పట్టిద్దండి మీకు రావడానికి. డిటీడీసీ అయితే ఒక 3-4 డేస్లో వచ్చేస్తుంది డిటీడీసీ అయితే, ఏపీ తెలంగాణ వరకు. అదర్ స్టేట్స్ అయితే ఎక్కువ పడుతుందండి, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. మంచి నెమలిపిచ్చ కలర్కి ఇలా వచ్చింది చూడండి, లోపల వైపుని ఇలా వచ్చింది. జెరీ కాదండి, ఇదంతా పాయిల్ ప్రింటే, 2 షేడ్స్లో అయితే వచ్చింది. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా సాఫ్ట్ ఉంది మొత్తం. మంచి నెమలిపించ కలర్ కాంబినేషన్లో అయితే రమ గ్రీనో ఏదో అంటారండి సంథింగ్. మీకు వీడియోలో మాత్రం కరెక్ట్ కలర్ కనిపిస్తుంది, సేమ్ అయితే వస్తుంది. శారీ వచ్చేసరికి ఇలా ఉంటుంది. పైట చెంగు వచ్చింది, బ్లౌజ్ వచ్చింది. 6.5 ఉంటాయి కానీ నేను 6 మీటర్లనే చెప్తున్నాను, ఎందుకంటే బై మిస్టేక్ కొన్ని 6 ఉన్నాయి అనుకోండి, మళ్ళీ మీరు 6.5 లేదా అంటారు, అందుకని 6 మీటర్లే చెప్తున్నాను. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది.
శారీ మొత్తం ఇలా వస్తుంది. కింద వైపు అండి ఇది, పై వైపున వచ్చేసరికి ఇలా వస్తుంది. శారీ విత్ బ్లౌజ్ కలిపి 6 మీటర్స్ ఉంటుంది. డ్యామేజెస్ అయితే ఏమి ఉండవు. రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు. అన్ని ఫ్యాన్సీ శారీస్ ఫ్రెష్లా వాడేసుకోవచ్చు అండి. ఎక్కడన్నా ఏదన్నా మిస్టేక్ రావచ్చు కానీ అంతేగాని అన్ని శారీస్కి రాదు, ఎక్కువగా కూడా రాదు. వచ్చినా కానీ మనకి ప్రింటింగ్లో కలిసిపోతుంది అనమాట. మంచి బ్లూ కలర్ కాంబినేషన్ అయితే ఉంది చూడండి. శారీ వచ్చేసరికి ఇలా వచ్చింది. ఇదిగోండి కొద్దిగా ఇలా బ్లాక్ కలర్ ఇలా మరకలవే కదా, కొంచెం ట్రాన్స్పోర్ట్లో అటు ఇటు వేసేటప్పుడు ఇలా అవుతుంటాయి కదా, ఇలాంటి పీసెస్ని కూడా వీటిలో కలిపేస్తారు. డ్యామేజ్ అయితే ఏముండదు. మంచి బ్లూ కలర్ కాంబినేషన్లో అయితే ఉందండి. ఒకటికి రెండు సార్లు చూసుకోండి, ఫ్యాబ్రిక్ అది విని ఓకే అయితేనే బుక్ చేసుకోండి. మంచి బ్లూ కలర్ కాంబినేషన్ ఇలా అయితే వచ్చింది. క్రాసులు క్రాసులుగా అయితే వచ్చాయి ఫ్లవర్స్ అనేవి. పైచింగ్ వచ్చేసరికి ఇలా వచ్చింది. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంటుందండి. బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్ అయితే వచ్చింది. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఓన్లీ 399 ప్లస్ షిప్పింగ్ అయితే పడుతుందండి. శారీ వచ్చేసరికి ఇలా వచ్చింది. ఓకేనా, 399 ప్లస్ షిప్పింగ్ పడుతుంది. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. మంచి వైలెట్ కలర్ కాంబినేషన్ అయితే ఉంది చూడండి. వంగపూ కలర్ కాంబినేషన్. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇలా వచ్చింది చూడండి, చాలా బాగుంది. ఇదేం పోదండి, ప్రింటింగ్ పోదు, చాలా బాగుంది. ఫ్లవర్స్ అక్కడక్కడ అంటించినట్టు వంగపూ కలర్ మీద ఇలా కాంబినేషన్ అయితే వచ్చింది. Multi colour combination. Two sides మనకి ఇలా వంగపూ కలర్ బోర్డర్ అయితే వచ్చింది, చిన్న బార్డర్ వచ్చింది. ఇవన్నీ బ్రాండెడ్ శారీస్ అండి, చాలా స్మూత్ ఉంటుంది. బుక్ చేసుకున్నాక మీరు అంటారు మీ కాడకు వచ్చాక బాగుంది శారీస్ అని. పైచింగ్ వచ్చేసరికి ఇలా వచ్చింది. అన్నీ ఒకే రేంజ్ అని చెప్పను కానీ ఎక్కువ రేటు ఉన్నాయి, నార్మల్ రేటువి ఉన్నాయండి. 800 ప్లస్వే ఉన్నాయి వీటిలో. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది, వంగపూ కలర్ కాంబినేషన్. శారీ మొత్తం ఇలా వస్తుంది. శారీ విత్ బ్లౌజ్ వచ్చిందండి. ఏదన్నా ఇదిగోండి చూపిస్తాను, నాకు కనిపిస్తే మాత్రం మీకు చూపిస్తాను. అది ఇది చిన్న ఇలా వైట్ లైనర్లా, వైట్ కాదు వంగపూ కలర్ లైన్లే వచ్చాయన్నమాట. ఇలాంటివి ఏదన్నా బై మిస్టేక్ వస్తాయండి, దానికి ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే తీసుకోండి. మిస్ప్రింట్ శారీస్ కాబట్టి మిస్ప్రింట్ ఉంటుంది, మిస్ప్రింట్ వస్తుందని తీసుకోండి. ఓకేనా, వచ్చినా కానీ మాకు ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే తీసుకోండి. ఇవి నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి. అందుకని ఒకటికి రెండు సార్లు చూసుకొని ఓకే అయితేనే తీసుకోండి. డ్యామేజ్ మాత్రం ఏముండదు. మన దగ్గర ఆల్రెడీ కస్టమర్స్కి తెలుసు, మిస్ప్రింట్ అంటాం కానీ 90% ఫ్రెష్ శారీస్ వస్తాయి. ఈ కలర్ కాంబినేషన్ అయితే ఉంది చూడండి. టూ సైడ్స్ ఇలా బార్డర్ వచ్చింది. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుందండి. పైట్ చెంగు బ్లౌజు రెండు ఒకేలా వచ్చాయి, ఈ బార్డర్ కలర్లో వచ్చాయి. పైట్ చెంగు బ్లౌజు ఇలా అయితే వచ్చింది డిజైను. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. బార్డర్ కలర్లో వచ్చిందనమాట మనకి బ్లౌజు పైట్ చెంగు.
ఫ్యాబ్రిక్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది, మిస్ చేసుకోవద్దు. చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ వెళ్ళిపోతాయి అన్నమాట. చాలా బాగుంది. 399 ప్లస్ షిప్పింగ్ అయితే పడుతుందండి. ఏపీ తెలంగాణ వరకు పోస్టల్ వచ్చేసరికి 60 రూపాయలు, డిటీడీసీ వచ్చేసరికి 80 రూపీస్ అయితే పడుతుంది. 399 plus shipping. Cash on delivery అయితే లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. మీరు ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్రాసో అండి, హెవీ బ్రాసో, చాలా బాగుంది అసలు. మామూలు బ్రాసో అయితే కాదు, హెవీ బ్రాసో, చాలా బాగుంది. పింక్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. ఇలా వచ్చింది చూడండి శారీ, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ అన్నీ చాలా బాగున్నాయండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది. బ్లౌజెస్ అనేవి మనకు విడిగా కూడా రాలేదండి, శారీలోనే కలిపి వచ్చేసాయి. శారీ మొత్తం ఇలా వస్తుంది. కలర్ కాంబినేషన్ చూసుకోండి, సేమ్ కలర్ కనిపిస్తుందండి. ఒక నిమిషం అయితే ఉంచుతున్నాను చూడండి. స్క్రీన్ షాట్ అనేది కొద్ది క్లారిటీగా తీసుకోండి. ఇవన్నీ ఫేషియల్ కలర్స్ కాబట్టి అర్థం కావట్లేదు అనమాట. క్లారిటీగా ఒకటికి రెండు సార్లు చూసుకొని తీసుకోండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది, శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇవన్నీ లైట్ కలర్స్ అండి, అందువల్ల కొంచెం స్క్రీన్ షాట్ అనేది కొద్ది క్లారిటీగా అయితే తీసుకోండి. 399 ప్లస్ షిప్పింగ్ అయితే పడుతుంది. మీకు పోస్టల్ కావాలన్నా పోస్టలు, డిటీడీసీ కావాలన్నా డిటీడీసీ, ఏది కావాలన్నా అదైతే పంపిస్తానండి. శారీస్ చూడండి, అన్నీ చాలా బాగున్నాయి అసలు. డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. శారీ మొత్తం ఇలా వచ్చింది చూడండి, ఇలా వచ్చింది. టూ సైడ్స్ ఇలా బార్డర్ అయితే వచ్చింది మనకి. శారీ మీకు వీడియోలో కరెక్ట్ కలర్ కనిపిస్తుందండి, సేమ్ వస్తుంది. ఈ కలర్స్ చెప్పడానికి నాకు ఏ కలరో అది అర్థం కావట్లేదు, నాకు చెప్పడానికి రావట్లేదు, అందుకే చెప్పట్లేదు. మీకు వీడియోలో అయితే కరెక్ట్ కలర్ కనిపిస్తుంది. ఇదిగోండి, కొద్దిగా వేరే కలర్ అంటింది కదా, ఇవన్నమాట మిస్ప్రింట్స్ అంటే వేరేది అంటింది, కానీ ఇదేమంతా కనిపించట్లా. ఇది ఇలాంటివి ఏమన్నా వస్తాయండి, దానికి ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే బుక్ చేసుకోండి, ఓకేనా. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది, శారీ మొత్తం ఇలా వస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్గా ఉందండి. డిఫరెంట్ కలర్స్ కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఓన్లీ 399 ప్లస్ షిప్పింగ్ అండి. నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి. ఓన్లీ డ్యామేజ్ ఉంటేనే రిటర్న్ ఉంటుంది, అది ఓపెనింగ్ వీడియోలో కనిపిస్తూ ఉండాలి, ఓకేనా. ఫ్యాబ్రిక్స్ మాత్రం చాలా బాగుంటుంది. ఇదిగోండి, కొద్దిగా ఇలా లైన్స్లా వచ్చాయి చూడండి. ఇవన్నమాట మిస్ప్రింట్స్ అంటే. డ్యామేజ్ ఉండదు కాబట్టి హ్యాపీగా కట్టేసుకోవచ్చు అండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి అసలు. ఫ్యాబ్రిక్ నేను వేస్తుంటేనే అర్థమవుతుంది కదా, జారిపోతుంది అసలు ఫ్యాబ్రిక్ అనేది జారిపోతుంది. 800 1000 ప్లస్ శారీస్ మనకి మిస్ప్రింట్ రావడం వల్ల అయితే ఈ ప్రైస్ పడ్డాయి.
ఇంకా ప్రైస్ తగ్గించమని మాత్రం అడగొద్దండి. ఫిక్స్డ్ ప్రైజెస్ ఓకే అనుకున్న వాళ్ళు మాత్రం పెట్టండి, ఓకేనా? బ్లౌజు పైట్ చెంగు ఇలా ఈ డిజైన్లు అయితే వచ్చాయి. శారీ మొత్తం ఇలా వచ్చింది. ఉల్లిపొట్టు కలర్ కాంబినేషన్లో చూడండి, డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. డిజైన్ ఇలా వచ్చింది, డిఫరెంట్గా ఉంది డిజైను. కలర్ కాంబినేషన్స్ కానీ చాలా బాగున్నాయండి. ఇవన్నీ లైట్ కలర్స్ కాబట్టి ఒకటికి రెండు సార్లు చూసి తీసుకోండి, ఎందుకంటే మీకు వేరేలా కనిపించవచ్చు. అందుకని ఒకటికి రెండు సార్లు చూసుకొని తీసుకోండి. అందుకే ఒక నిమిషం నేను అలా పెట్టేసి ఉంచుతున్నాను, కలర్ అర్థమైద్దని. ఇది వచ్చేసరికి లైట్ ఉల్లిపొట్టు కలర్ ఆ షేడ్లో అయితే ఉందండి. టూ సైడ్స్ మనకి ఇలా బోర్డర్ వచ్చేది, బోర్డర్ కలరు పైట్ చెంగు వచ్చేది, బ్లౌజ్ వచ్చేది. శారీ విత్ బ్లౌజ్ కలిపి 6 మీటర్స్ వేసుకోండి. కానీ 630 ఉంటే ఇవన్నీ బ్రాండెడ్ శారీస్ కదా, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ మాత్రం. మిస్ చేసుకోవద్దు. ఎవరికైనా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఫ్యాబ్రిక్ అసలు పట్టుకుంటేనే జరని జారిపోతుందండి. ఇవి ఇన్ని ఓపెన్ చేస్తా కదా, కొన్ని అయితే అసలు ఫ్రెష్ శారీస్, అదే మిస్ప్రింట్స్ కూడా లేవన్నమాట. కానీ నేను అలా ఒక దానికి ఉంది ఒక దానికి లేదు అని చెప్పకూడదు కదా, ఇవి మిస్ప్రింట్ శారీస్ కాబట్టి అందుకని అయితే చెప్తున్నాను. ఇది వచ్చేసరికి బ్లౌజు నాకు కనిపించకుండా ఎక్కడైనా రావచ్చు ప్రింటింగ్, దానికి ఓకే అనుకున్న వాళ్ళు పెట్టేయండి, ఓకేనా? ఇలా అయితే వచ్చిందండి. ఇదిగోండి కొద్దిగా గ్రీజ్ మరకల్లో అయితే వచ్చాయి, ఏదో ఆయిల్ ఏదో పడింది. ఇలాంటివి ఏమన్నా వస్తాయండి, దానికి ఓకే అనుకున్న వాళ్ళు మాత్రం పెట్టండి, ఓకేనా? బై మిస్టేక్ ఏదన్నా ట్రాన్స్పోర్ట్లో మరకలు అది ఇది అంటినా కానీ ఇలా మిస్ప్రింట్ కింద అయితే వేసేస్తారు. ఈ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందండి. ఇవన్నీ మిస్ ప్రింట్ శారీస్ అండి. ఒకటికి రెండు సార్లు చూసుకొని బుక్ చేసుకోండి. ఫ్యాబ్రిక్ చూడండి అసలు ఎలా షైన్ అవుతుందో, పట్టుకుంటే ఎంత స్మూత్గా ఉందో. మిస్ చేసుకోవద్దు. కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ చాలా బాగున్నాయి, క్లాసీగా ఉంటుంది కట్టుకున్నా కానీ. ఓన్లీ 399 ప్లస్ షిప్పింగ్ అండి. స్కిప్ చేయకాకుండా ఇంకా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి, చివరి వరకు చూడండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది హెవీ బ్రాసో అండి, చాలా బాగుంది. ఫ్లవర్స్ అలా వచ్చి చాలా బాగుంది చూడండి ఎలా ఉందో. కలర్ కాంబినేషన్ చెప్పడం కుదరట్లేదు కానీ మీకు వీడియోలో అయితే కరెక్ట్ కలర్ కనిపిస్తుందండి, సేమ్ అయితే వస్తుంది. హెవీ బ్రాసో ఇది. ఇలా ఫ్లవర్స్ అయితే వచ్చాయి, డిజిటల్ ఫ్లవర్స్ అయితే వచ్చాయి. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్ అయితే వస్తుంది. ఇదిగోండి ఇప్పుడు కరెక్ట్ కలర్ కనిపిస్తుందండి. ఇది కరెక్ట్ కలర్ ఇదనమాట. ఓన్లీ 399 ప్లస్ షిప్పింగ్ అండి. ఇదిగోండి కొద్దిగా వీవింగ్ మిస్టేక్ వచ్చింది, ఇక్కడ పోగు అనేది పోయింది, ఇది బ్లౌజ్లోకి వచ్చింది. దీనికి ఓకే అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఇలాంటి మిస్టేక్స్ వస్తాయండి. డ్యామేజ్ మాత్రం ఏమి ఉండదు. డ్యామేజ్ కట్ శారీసే అమ్ముతున్నారు ఈ ప్రైస్కి, కానీ మనం మిస్ప్రింట్ శారీస్ అమ్ముతున్నాం తక్కువ రేటుకి.
ఇది కూడా హెవీ బ్రాసో అండి, గ్లాస్ బ్రాసో అలా అంటారు కదా, అలా అయితే వచ్చింది. టూ సైడ్స్ మనకి ఇలా బార్డర్లా అయితే వచ్చింది. శారీ టూ కలర్స్ కాంబినేషన్లో అయితే వచ్చింది. డార్క్ అండ్ లైట్ కలర్ కాంబినేషన్లో ఇలా ఫ్లవర్స్ అయితే వచ్చాయి. ఇలా వచ్చింది చూడండి. చాలా సాఫ్ట్ ఉందండి, చాలా బాగుంది సాఫ్ట్. మామూలు తక్కువ బ్రాసో అయితే కాదు, రేట్ ఎక్కువదే. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది. శారీ మొత్తం 630 కటింగ్ ఉంటుందండి. చాలా బాగుంది sari. Rough and tough use చేసుకోవచ్చు, మిస్ చేసుకోవద్దండి. చాలా బాగున్నాయి, డ్యామేజ్ ఏమి ఉండదు కాబట్టి హ్యాపీగా కట్టేసుకోవచ్చు. చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ, డైలీ వేర్ కానీ, ఎక్కువ ఆఫీస్ వేర్ వాడేవాళ్ళు కానీ ఇలాంటివి తీసేసుకోవచ్చు హ్యాపీగా. పెట్టుబడులకైనా చాలా బాగుంటుంది. మంచి నెమలిపించు కలర్ కాంబినేషన్లో అయితే ఉందండి. ఓన్లీ 399 ప్లస్ షిప్పింగ్ అయితే పడుతుంది. మీకు ఏదైనా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకోండి. 7075548878కి అయితే వాట్సాప్లో అయితే స్క్రీన్ షాట్ పెట్టండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. మీరు బుక్ చేసుకున్న 2 డేస్లో డిస్పాచ్ అయిపోతుంది, ఓకేనా? మంచి వంగపూ కలర్ కాంబినేషన్ ఉంటే ఉంది చూడండి. చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చాయి, డార్క్ వంకాయ కలర్ ఫ్లవర్స్ అయితే వచ్చాయి. టూ సైడ్స్ ఇలా చిన్న బోర్డర్ అయితే వచ్చింది. చాలా బాగుందండి, కట్టుకుంటే బాగుంటాయి ఈ కలర్స్ అనేవి. పైట చెంగు వచ్చేది ఇలాగా. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది చూడండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది. ఈ ప్రింటింగ్ ఏం పోదండి, వాష్ చేసినా కానీ పోదు, ఓకేనా? చాలా బాగుంది శారీ. అంతా హై రేట్ శారీసే, మిస్ చేసుకోవద్దు. శారీస్ మాత్రం సూపర్ ఉన్నాయి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓన్లీ 399 ప్లస్ షిప్పింగ్ అయితే పడుతుందండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you అండి. లైక్ చేసిన ప్రతి ఒక్కరికి thank you అండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మళ్ళీ పిక్స్ పెట్టమని మాత్రం అడగొద్దండి, ఇవన్నీ ఓపెన్ చేసి ఉంటాం కాబట్టి మీరే ఒకటికి 2 సార్లు చూసుకొని ఫ్యాబ్రిక్ అది చూసుకోండి, ఓకేనా? మార్నింగ్ అయితే అవి పెట్టాను, చాలా వాటికి బుక్ అయిపోయాయండి. ఇంకొద్దిగా అయితే ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే బుక్ చేసేసుకోండి. Thank you sisters, thank you.